ఏం చేస్తున్నావు?
నేను
బొమ్మ రాస్తున్నావా? ఆహా.
నాన్న నాటిన నీరు అన్న.
ఉమ్? బనానా రాస్తున్నావా? అది బనానా?
అద మన.
అవునా? అరే
మన తాత.
అవునే, బాగేసావు.
అని రాదు కదా.
అన్నకు రాదా? అవును, అన్నకు రాదు.
నిన్న ఆట.
నువ్వు నీట్గా వేసావు కదా, అన్నకు అంత నీట్గా రాదు.
చూడు మన.
బనానా అది బాగేసావు.
మన కాదు. మన తిరిగి.
బనానా తినేదా? అవురా, బాగేసావచ్చు.
అందుకే రాదు.
అన్నకు రాదా? Very good. వెయ్యి ఇంకా బొమ్మలు వెయ్యి. యాపిల్ వెయ్యి, యాపిల్ యాపిల్ వెయ్యి.
అప్పుడు
వేస్తున్నావా యాపిల్? వెయ్యి, యాపిల్ వెయ్యి. Hi hello, welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. ఇంక ఈరోజు మార్నింగ్ లేవగానే టిఫిన్ అయితే ప్రిపేర్ చేశాను. అలాగే పయోధను రెడీ చేసి టిఫిన్ అయితే తినిపించేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా స్నాక్స్కి మస్క్ మిలన్ పెడుతున్నాను. నాకు పర్సనల్గా మస్క్ మిలన్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. అండ్ చిట్టి తల్లి వచ్చేసి డ్రాయింగ్లో బిజీగా ఉందన్నమాట. ఇంకా మార్నింగే ఈరోజు తలస్నానం చేసేసాను పూజ చేసుకోవాలని చెప్పి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పైకి వెళ్తున్నాను, ఎందుకంటే పూలు కోసుకొని వద్దాము అంటే పూజకి కావాలి కాబట్టి పైన ఇంకా పూలు ఉన్నాయి కదా, అవి కోసుకొని వద్దామని చెప్పి పైకి వచ్చాను. నిజంగా ఈ మొక్కలు చూస్తే తెలియకుండానే ఒక హ్యాపీనెస్ అనమాట. ఎందుకంటే నేను తీసుకొచ్చిన మొక్కలు ఇప్పుడు పూలు పూస్తున్నాయా అనిపిస్తుంది, అంత మంచిగా అనిపిస్తుంది పైకి రాగానే. నేనైతే అన్నీ కోయలేదు, అన్నీ కోసేస్తే ఎందుకో తెలియకుండానే ఒక బాధ అనిపించింది నాకు. అంటే చెట్టు మొత్తం బోడిగా అయిపోతుంది కదా అని చెప్పి జస్ట్ ఒక 2-3 పువ్వులు అలాగే పెట్టేశాను మొక్కలకి. కొన్ని మాత్రమే నేను కోసుకున్నాను. పూలు కోసుకున్న తర్వాత ఇంకా ఎలాగో పైకి వచ్చాను కదా, తలస్నానం చేశాను. ఎండ కూడా మంచిగా ఉంది, తల ఆరబెట్టుకుందాం అనిపించింది, అందుకే ఇక్కడ తల ఆరబెట్టుకుంటున్నాను. ఈ లోపల ఏమైందంటే అచ్చుతల్లి స్టెప్స్ పైన ఎక్కువస్తుంది నిదానంగా. అంటే కింద రాముని అడిగినట్టుంది, అమ్మ ఎక్కడికి వెళ్ళింది అని. రాము పైకి వెళ్ళిందని చెప్పారేమో, అందుకే నిదానంగా ఎక్కువస్తుంది. అందుకే ఇక్కడ నేను దాక్కున్నాను, కనుక్కుంటుందేమో అని దాక్కున్నాను. బట్ ఏమైందంటే జస్ట్ కొంచెం ఆ స్టెప్స్ కొన్ని ఎక్కేసి పైన చూసింది, కనిపించకపోయేసరికి రిటర్న్ కిందికి వెళ్ళిపోవాలని దిగుతోందనమాట.
అచ్చు అచ్చు
ఈ లోపల నేను పైకి లేచి పిలిచాను.
ఓయ్ అచ్చు
చిన్నగా చిన్నగా. వస్తావా నువ్వు కూడా? డాడీ వెళ్ళమన్నా?
అమ్మని అమ్మ ఇప్పుడు.
అవునా? పదా మరి, పదా. సరే పదా. వెళ్ళు. వెళ్ళు. నేను పైకి వెళ్ళి పూలు కోసుకొని వచ్చే లోపల మా ఆయన చూడండి ఇక్కడ దోశలు వేస్తున్నాడు. నేను వేసిస్తుంటే కదా
నేను నువ్వు పనిలో ఉన్నావు కదా, పూజ చేస్తున్నావు అని ఇంకా టైం పడుతుంది.
పూజ చేయాలి, పూజ చేసిన తర్వాత టిఫిన్ వేసిస్తానని చెప్పాను. బట్ నేను పైకి వెళ్ళి వచ్చే లోపల స్టార్ట్ చేశాడు అనమాట. Thank you.
Welcome. నీకు కూడా వేసిన, ఇక దుబ్బు దుబ్బుగా వచ్చినటువంటి నీవి, పలుసుగా వచ్చినటువంటి నావి.
సరే, పూజ అయితే చేసుకోవాలి. ఆల్రెడీ ఇంకా లేట్ అయింది ఈరోజు.
ఇంకా పూజ అయితే చేసేసాను. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ దోశలు వేస్తున్నాను. రాము అర్జెంటుగా ఏదో కాల్ వచ్చింది, ఆఫీస్ కాల్, ఇంకా వెళ్ళి తను మాట్లాడుతున్నారనమాట. అందుకే నేను వేస్తున్నాను. అండ్ మా ఇంటి పక్కన ఒక ఫంక్షన్ హాల్ ఉంది. ఎవ్రీ డే బై డే ఏదో ఒక ఫంక్షన్ జరుగుతూనే ఉంటుంది. అందుకే మీకు ఆ డ్రమ్స్ సౌండ్ అవన్నీ వినిపిస్తుంది. అందుకే చిట్టి తల్లి కూడా ఆ సౌండ్స్కి డ్యాన్స్ వేస్తుంది అనమాట. మాకు ఆ సౌండ్ రెగ్యులర్గా ఉండనే ఉంటుంది. అందుకే నాకు వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కూడా కొంచెం కష్టం అవుతుంది. ఇంకా టిఫిన్ అయితే తినేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి నేను మెమరీ అయితే అసలు ఫుల్ అయిపోయింది. ఈ మధ్య ఎక్కువ వ్లాగ్స్ షూట్ చేస్తున్నాను కదా, అసలు ఆ స్పేస్ లేదు. అందుకే ఇక్కడ నేను అన్నీ ఇంకా ల్యాప్టాప్లోకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాను అనమాట. ల్యాప్టాప్ నుంచి మళ్ళీ హార్డ్ డిస్క్లో సేవ్ చేసుకుంటాను.
హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా కొన్ని ఫ్యాబ్రిక్స్ తీసుకున్నాను చిక్పేట్లో అని, బట్ అప్పుడు ఆ వ్లాగ్లో షేర్ చేయలేదు. ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను ఏమేమి ఫ్యాబ్రిక్స్ తీసుకున్నాను ఏంటి అన్నది. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది తీసుకున్నాను. ఇవన్నీ అచ్చుతల్లి కోసమే డ్రెస్సెస్ డిజైన్ చేద్దామన్నట్టు తీసుకున్నాను. ఇది కొంచెం సాఫ్ట్ క్లాత్, అంటే విస్కో జార్జెట్ క్లాత్ లాగా వస్తుందన్నమాట. దీంట్లోకి బ్లౌజ్ వచ్చేసి ఇది తీసుకున్నాను.
ఇలా ఉంది. మీకు కెమెరాలో కొంచెం డల్గా కనిపించవచ్చు కానీ కొంచెం డార్క్ కలర్లో ఉంది. ఎల్లో కలర్ తీసుకున్నాను. కాంబినేషన్ వచ్చేసి ఇలా ఉంటుంది, బాగుంటుంది. స్టిచ్ చేసిన తర్వాత లుక్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. చూపిస్తాను స్టిచ్ చేసిన తర్వాత కూడా ఎలా ఉంటుంది ఏంటి అన్నది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది తీసుకున్నాను. ఆనియన్ కలర్లో వస్తుందన్నమాట. అండ్ కొంచెం లైట్గా వర్క్ కూడా వచ్చింది, ఇలా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి దీంట్లోకి ఇది కొంచెం క్రాప్ టాప్ లాగా అలా స్టిచ్ చేద్దాం అన్నట్టు అనుకుంటున్నాను. ఇది తీసుకున్నాను బ్లౌజు. బట్ ఎక్కడో లోపల పెట్టేసాను, అందుకే అంత ముడతలు పడినాయి. ఇది బ్లౌజ్కి అంటే పైన క్రాప్ టాప్కి వస్తుంది కదా, దానికోసమని ఇది తీసుకున్నాను. దీని మీద ఇలా చిన్న చిన్న బూటీస్ వచ్చాయి మిర్రర్ వర్క్తో. దీని కాంబినేషన్కి ఈ రెండు పేరప్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా డేస్ అయిపోయింది నేను తీసుకొని. బట్ ఇదేంటంటే నారాయణపేట ఫ్యాబ్రిక్ అనమాట. ఇది వచ్చేసి చాలా లెంత్ వచ్చింది అనమాట. కింది సైడు బార్డర్ పెద్దగా వచ్చింది, పైన సైడ్ ఇలా బార్డర్ కొంచెం చిన్నగా వచ్చింది అనమాట. సో నేనేం చేశానంటే కింది సైడ్ ఉన్న బార్డర్ని ఒక లెహంగా లాగా స్టిచ్ చేశాను. ఇంకా ఇది వచ్చేసి పైన సైడ్ బార్డర్ అనమాట. దీన్ని వేరే విధంగా స్టిచ్ చేద్దామని అనుకుంటున్నాను. చాలా డేస్ అయిపోయింది తీసుకొని, బట్ సాఫ్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు ఏదన్నా స్టిచ్ చేయాలి. సో ఇవ్వండి నేను చిక్పేటలో తీసుకున్న ఫ్యాబ్రిక్స్. మేబీ ఇంకొక 1 వీక్లో అలా మళ్ళీ వెళ్తాను షాపింగ్కి, ఎందుకంటే కొంచెం నెక్స్ట్ ట్రిప్ ఉందన్నమాట. ట్రిప్ కోసం కొన్ని తీసుకోవాలి, అందుకోసం వెళ్తున్నాను. సో ఈ బ్లాగ్ని అయితే ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you, thank you so much and bye.